Hi friends, welcome to Bachelorrlifevlogs. మనం అయితే ఇవాళ రైస్ పెడుతున్నాము. రెండు గ్లాసులు అయితే రైస్ వేసుకుంటున్నాము. రైస్ వేసుకున్నాము. మంచిగా కడిగేసి ఆ రైస్ కుక్కర్లో పెట్టేస్తే అయిపోతుంది. రెండున్నర గ్లాసులు పెట్టినాము. నీళ్ళు ఎంత వేయాలా? రెండున్నర అంటే ఐదున్నర వేయాలా?
ఐదు.
ఇప్పుడైతే కొద్దిగా నీళ్ళు అయితే పోస్తున్నాము. రెండున్నర గ్లాస్ బియ్యం పెట్టినాము. మళ్ళీ ఇప్పుడైతే ఐదు గ్లాసులు వాటర్ పోద్దాము. ఐదు గ్లాసు వాటర్ పోస్తే కొద్దిగా చిక్కగా కాకుండా కరెక్ట్ లెవెల్ అయిపోతుంది బియ్యం అయితే. అన్నం పెట్టినాము. ఒక గ్లాస్ వేసిన, ఇంకొక రెండు గ్లాస్ వేస్తున్నా. ఉప్పు వేయాలి, ఉప్పు వేస్తేనే మంచిగా టేస్ట్ వస్తుంది. లేకుంటే ఉప్పు లేకుండా మనం అయితే తినలేము, సప్పగా ఉంటుంది కాబట్టి. మూడు గ్లాసులు వేసినాము.
ఆన్ చేసినావు.
లేదురా, సరిపోతుంది ఉప్పు.
ఉమ్.
ఉప్పు అయితే వేసుకు ఉప్పు అయితే వేసుకుంటున్నాము. వేసినాం చాలు, ఎక్కువ వేస్తే మళ్ళీ ఇది అవుతుంది, మళ్ళీ తినలేరు. ఈ దోశలు మొత్తం దెంగుతారు మళ్ళీ నన్ను. దీంట్లో పచ్చి ఇట్లా పచ్చి పెట్టద్దు, కొద్దిగా తుడుచుకొని పెట్టుకుంటే మంచిగా ఇది అవుతుంది. తుడుస్తున్నాము. దాంట్లో అయితే పెట్టిస్తే అర్థింగ్ అయితే రాదు మనకి, లేకుంటే అర్థింగ్ వస్తుంది. ఇది పెట్టేసినాం అంటే ఆన్ చేసినాం. ఇది కింద నొక్కోవాలా, కుక్లో పెట్టాలా. ఇది మూత వేసినాం అంటే ఇది కడుక్కుందాం. ఇది బాగాలేదు కొద్దిగా పెట్టేస్తున్నాము. కరెక్ట్ ఒక ఫార్టీ మినిట్స్ అయిపోతాయి.